ప్రైవేట్ విద్యా సంస్థలు మరి ఆ సంస్థలలో పనిచేస్తున్నటువంటి అధ్యాపకులకు కరోనా పరిస్థితులలో దాదాపు ఎనిమిది నెలల నుంచి జీతాలు ఇవ్వకుండా ప్రైవేట్ యాజమాన్యం తీవ్ర ఇబ్బందులకు గురిచేస్తుంది. మరి Telangana రాష్ట్ర ప్రభుత్వం కరోనా ఆరంభంలో ప్రత్యేకంగా రాష్ట్ర ప్రజలు, రాష్ట్ర ఉద్యోగులు ఇబ్బంది పడొద్దు అని చెప్పేసి జీవో నంబర్ నలభై ఐదు విడుదల చేసి ఉద్యోగులకు జీతాలు, పూర్తి జీతాలు చెల్లించాలని చెప్పింది. కానీ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రైవేట్ యాజమాన్యం ఆ జీవోను ఏమాత్రం పాటించకుండా ఆ జీవోను తుంగలో తొక్కి ఈరోజు యజమా పనిచేసేటువంటి అధ్యాపకులకు కానీ ఉద్యోగులకు కానీ జీతాలు చెల్లించకుండా వాళ్ళు ఇష్టానుసారంగా వ్యవహరిస్తున్నారు. మరి ఆ విషయం పైన జీవోను విడుదల చేసినటువంటి రాష్ట్ర ప్రభుత్వం ఏమైనా చర్యలు తీసుకుందా అంటే ఏమాత్రం పట్టించుకోకుండా వారికే మద్దతుగా ఉంది. ఏదైతే Telangana ఆశయాల కోసం, Telangana విద్యావంతుల కోసం, విద్యార్థుల కోసం ఏర్పడినటువంటి Telangana రాష్ట్ర ప్రభుత్వం ఆనాడు ఎందరో అమరవీరులు Telangana కోసం వారి ప్రాణత్యాగాలు చేసి అందులో అధ్యాపకులు కూడా ఉన్నారు. మరి వారి ఆశయాలను నెరవేర్చకుండా ఈరోజు చదువుకున్నటువంటి విద్యావంతులకు ఉద్యోగాలు లేవు. ఉద్యోగాలు ఉన్నటువంటి వారికి జీతాలు లేక నిరుద్యోగులను తయారు చేశారు ఈరోజు. మరి రాష్ట్ర ప్రభుత్వము మేము విద్య ప్రజా శ్రేయస్ కోసం, విద్యావంతుల శ్రేయస్ కోసం అని చెప్తున్నప్పుడు మరి ఈరోజు జీతాలు లేక దాదాపు పది లక్షల మంది ఉద్యోగాలు ఉద్యోగులు ఇబ్బంది పడుతూ ఉంటే ఎందుకు మీరు స్పందించడం లేదని చెప్పేసి నేను అమరవీర స్తూపం నుంచి రాష్ట్ర ప్రభుత్వాన్ని అడుగుతున్నాను. మరి అదే విధంగా ఈరోజు జిహెచ్ఎంసీ ఎన్నికల్లో రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు, ఇక్కడ టిఆర్ఎస్ ప్రభుత్వం కానీ అక్కడ BJP ప్రభుత్వం కానీ మరి అధ్యాపకుల శ్రేయస్ కోసం కానీ ఆలోచిస్తున్నారా? మరి ప్రతిపక్షంలో ఉన్నటువంటి ఈ BJP ప్రభుత్వం కానీ మరి Congress పార్టీలు కానీ ఏమాత్రం కూడా స్పందించడం లేదు. మరి వారి ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఇంతమంది అధ్యాపకులకు అన్యాయం జరుగుతుంటే మీరు ఎందుకు అడుగుతలేరని చెప్పేసి నేను అమరవీర స్థూపం నుంచి వాళ్ళని అడుగుతున్నాను.